అందరికీ నమస్తే అండి నేను ఒక అద్భుతమైన కామెడీ వినిపిస్తాను కామెడీ అంటే మామూలు కామెడీ కాదు కేఎస్ ప్రసాద్ పొలిటికల్ ఎనలిస్ట్ నాకు తెలిసి పొలిటికల్ ఎనలిస్ట్ అనే కాకుండా వైసీపీ పేటీఎం బెచ్ అంటే బాగుంటుందేమో నేను ఎందుకు ఈ మాట ఇక్కడ తొమ్మిదేళ్ళు పెద్ద చూడండి మంగళగిరిలో పవన్ కళ్యాణ్ గారు సైకిల్ గుర్తికి కాకుండా గ్లాస్ గుర్తుకు ఓటేశాడు ఆయన ఆయన అందుకే స్లిప్ ఏమి రాదు కదా అని చెప్పేసి అని అడిగాడు ఆయనే నిర్వర్తించలేదు పొత్తు ధర్మం ఆయనే పాటించలేదు అని ఒక వక్ర భాషని తీసుకొచ్చాడు గత నాలుగు రోజులు బట్టి ఎక్కడ మాట్లాడినా డ్రీమ్లో మాట్లాడినా ఈహాలో మాట్లాడినా అలాగే న్యూస్ క్యూబ్ అని చెప్పేసి ఒక ఛానల్ ఉంది అందులో మాట్లాడినా సాక్షిలో మాట్లాడినా అదే మాట మాట్లాడుతూ వస్తున్నారు ఒక రకమైన విషయం చంపుతూ వస్తున్నారు అయితే ఒకసారి ఆయన ఏం మాట్లాడాడు ఒకసారి మీరు వినండి విన్న తర్వాత మనం కూడా మాట్లాడుకున్నాం దాని గురించి వీళ్ళు పొత్తుకి ఎంత వేగాత్వం కలిగిస్తారు మంగళగిరిలో భార్య సమాయతంగా వెళ్ళి ఓటేసాడు మనడు ఓట్లే పని ఎలక్షన్ కమిషన్ ఎక్స్క్యూజ్ ఇచ్చింది అంటే వాళ్ళకైతే వెసులుబాట్లు ఎలా ఇస్తుంది చూడు ఇక్కడ నీకు ఇంకోటి గమనించా నువ్వు ఎలక్షన్ అయిన తర్వాత పవన్ కళ్యాణ్ ఓటేసిన తర్వాత ఏమన్నాడు స్లిప్ వస్తుందా అన్నాడు ప్రింట్ ఎందుకన్నాడు చెప్పు తెలిసేది అన్నాడు చెప్పండి చెప్తాను దేనికన్నాడు ఇందాక చెప్పాను ఒకటి మేనిఫెస్టో బీజేపీ ముట్టుకున్నాడా ముట్టుకోలే నీకు అసలైన విషయం చూపిస్తా ఇది బ్యాలెట్ కార్డు ఫస్ట్ గుర్తుడు ఉన్నాడు నెక్స్ట్ ఏమో ఈ కొడవలి ఈ సిపిఐ బ్యాచ్ మనం ఉదరించే బ్యాచ్ ఇది ఏం ఉపయోగం ఉంటుంది వీళ్ళ వలన నెక్స్ట్ ఉండేదోడు ఆ సైకిల్ గుర్తుడు లాస్ట్ ఏమో ఫ్యాన్ గుర్తు వీళ్ళు కాకుండా ఇండిపెండెంట్లు అందరికి ఈ నవతరం పార్టీ రావు సుబ్రహ్మణ్యం గారి గ్లాస్ ఇచ్చారు అలా మేనిఫెస్టో ముట్టుకోవాలి కదా బీజేపీ వాడు ఈయన అంటే లోపల మంది తువ్వలు ఊపుకుంటున్నాను గ్లాస్ కు ఇవన్నీ కదా గ్లాస్ గ్లాస్ గుర్తుకరమో అట్టకం గుర్తించాడు మిమ్మల్ని మించిన పొలిటికల్ జోకర్ ఇంకొకడు ఉండడేమో కేసీ ప్రసాద్ నిన్ను మించినోడు పొలిటికల్ జోకర్ గాడు ఇంకొకడు ఉన్నాడు వాడు అని ఎందుకు నువ్వు నారా లోకేష్ గారిని ఉద్దేశించి మూడో స్థానంలో వాడు ఉన్నాడు అని చెప్పేసి మాట్లాడేవు కదా ఇప్పటిదాకా నీ పైన ఒక గౌరవం ఉండేది ఇప్పుడు దాకా ఎప్పుడు మాట్లాడినా కొన్ని సందర్భాల్లో మాట్లాడిన కరెక్టే కానీ నువ్వు ఎప్పుడైతే నాకు ఫోన్ చేసి మాట్లాడేవో ఆ తర్వాత గా నిన్ను గారు అని చెప్పేసి మాట్లాడడం సంబోధించా మర్యాదగానే మాట్లాడా నువ్వు ఈరోజు నారా లోకేష్ గారిని ఉద్దేశించి వాడు వీడని మాట్లాడుతున్నావు కాబట్టి ఈ కేఎస్ ప్రసాద్ గారి పని ఏంటంటే ఎంతసేపు తెలుగుదేశం పార్టీ పని విషయం చెప్పాలి వాడి పని అదే వాడికి వచ్చింది అది ఒకటే నేను ఒక సవాల్ ఇచ్చి నీకు మంగళగిరిలో పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీకి కాకుండా అంటే పొత్తు ధర్మం పాటించుకుంటా ఇప్పుడు నువ్వేదైతే చెప్పావో గాజు గ్లాస్ గుర్తుకు ఆయన ఓటేసాడు తర్వాత ఆయనకి అర్థమైంది స్లిప్ వచ్చుద్దా అని అడిగాడు అది కనుక ఆధారాలతో నిరూపిస్తే కనుక నువ్వు జీవితంలో నీవై విడయమంటాను ఎప్పుడు కూడా నీ గురించి మాట్లే మాట్లాడన్నావు నువ్వు మాట్లాడింది నిజమని చెప్పేసి నేను ఒప్పుకుంటా బహిరంగంగా నీకు క్షమాపణ చెప్తాను నేను గతంలో మాట్లాడిన మాటలకి నేను ఏదైతే అన్నానో నేను అన్నింటిలో కూడా నేను క్షమాపణ చెప్తాను నువ్వు నిరూపించగలవా ఎందుకు ఈ సొల్వపాన్ని సెలవు అంటున్నాను నేను నీ వల్ల నీకు దమ్మిడి ఉపయోగం ఉండదు రాష్ట్ర ప్రజలకి నీ వల్ల దమ్మిడి ఉపయోగం ఉండదు రాష్ట్రానికి మర్యాది ఇచ్చాం గౌరవం ఇచ్చాం మాట్లాడేం కాదన్నట్ల అది నువ్వు నిలబెట్టుకోవాలి ఈ లేఖ వ్యాఖ్యలు పనికిమాలను విశ్లేషణ చేయకూడదు ఆధారాలను విశ్లేషణ చేయడం పనికిమాల విశ్లేషణ కాకపోతే ఏం పోయే కాలం అది నీకు అది జరిగే పనైనా ఆయనకి తెలియదా ఆ మాత్రం స్పృహ ఆయనకు ఉండదా పవన్ కళ్యాణ్ గారికి తెలియదా బహిరంగంగా బయటకు వచ్చి పొత్తు ప్రకటించిందే ఆయన కదా చంద్రబాబు నాయుడు గారు రాజమండ్రి జైల్లో ఉన్నప్పుడు పరామర్శకు వచ్చి బయటకు వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టి పొత్తు ప్రకటించిందే పవన్ కళ్యాణ్ గారు కదా అవునా కాదా మరి ఆ మాత్రం ఆయనకు తెలియదా ఇక నువ్వు అప్పబాయ మాటలు మాట్లాడడం కాకపోతే ఏదో నువ్వు వ్యవహరిషిప్ప కోసమో పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్పి బతకడం కోసమో కాకపోతే అందులో వాస్తవం ఉంటుందా బుర్ర పెట్టి ఆలోచించి బాగా అంటే ఇప్పుడు నీకు భర్తలు వస్తుందనో లేదంటే ఎన్నికలు నడిచిపోయినాయనో నువ్వు మేధావుల నువ్వు ఫీల్ అయిపోతే సరిపోదు ఈ మేధావుల వల్ల ఎవరికి దమ్ముడి ఉపయోగం ఉండదు మేధావులు ముసుగులో వైసీపీ పార్టీకి భజించేయడం తప్పితే ఎవరికి ఉపయోగం మీ వల్ల అసలు నీ వల్ల ఎవరికైనా ఉపయోగం ఉందా నువ్వు చేసే విశ్లేషణ ఏంటి దీనికైనా అర్థం ఉందా అసలు తలా తోకాలని విశ్లేషణ కాదా ఇది నిరూపించి నీకు దమ్ముంటే ఆ మాట వాస్తవం అని చెప్పేసి నువ్వు నిరూపించగలుగుతావా నిరూపించలేవు ఇక్కడ అప్పబాయ మాటలు మాట్లాడాలి సొల్లు మాటలు మాట్లాడాలా నువ్వు ఒక మేధావి మా ద్రానికి నువ్వు మాట్లాడితే ఒక క్లారిటీ ఉండదు నువ్వు జగన్మోహన్ రెడ్డికి బంధించేయాలనుకుంటే నిక్షేపంగా చేసుకో మాకు అభ్యంతరం లేదు నువ్వు ఈ లేఖి మాటలు మాట్లాడ మాకు ఈ అప్పబాయ మాటలు మాకు కొద్దిగా తగ్గించుకుంటే మంచిది ఉన్న గౌరవాన్ని పోగొట్టుకోవద్దు నేను ముందే చెప్తున్నా నేను ఎలాగే మాట్లాడతాను ఆ బెదిరితే ఏమొద్ది నన్ను బెదిరిస్తున్నాను నన్ను తెతున్నాను అనుకుంటే కనుక మేము కూడా అలాగే మాట్లాడతాం నువ్వు మర్యాద ముందు అది బాగా గుర్తుపెట్టుకో సంబోధించేటప్పుడు మాట్లాడేటప్పుడు ఏకవచనం అనేది స సమంజసం కాదు పరిచయం ఉన్న వ్యక్తిగా చెప్తున్నా మీకు నాకు పరిచయం ఉంది కాబట్టి కొద్ద గొప్ప నువ్వు మాట్లాడతావు కాబట్టి నాతో నేను మాట్లాడుతున్నా మన కించపరిచే ఉద్దేశం సబబు కాదు నీకు తెలియదు అక్కడ అక్కడ ఏం జరిగిందనేది నీకు తెలియదు వాళ్ళు ఏదో పనికిమాలి బోకి అదోలో ఏదో ఒక ప్రచారాన్ని తీసుకొచ్చారు అక్కడ వీడియో రికార్డ్ చేసే అవకాశం కూడా లేదు ఉందా పోలింగ్ బూత్లో వీడియో రికార్డ్ అయితే వాయిస్ రికార్డింగ్ అవుతుందా అయ్యే అవకాశం ఉందా లేదు కదా మరి ఆ మాటలు ఎవడ నీకు ఎవరు చెప్పాడు నీకు లాజికల్గా ఆలోచించాలి కదా కేఎస్ ప్రసాద్ మనం అడదర్ ఏది ఏది అది మాట్లాడలేము కదా గడ్డి తినే మాటలు మాట్లాడకూడదు కదా ఇంగిత జ్ఞానం అనేది మనకి ఏడాలి కదా ఎందుకు ఆ ఏడిపో అని అడుగుతున్నాను నేను అందరూ జగన్మోహన్ రెడ్డిలాగా తెంగరోళ్ళు కాదు నన్ను నువ్వు నిజానే కావడం అని చెప్పి నేను అన్న ఆ మాట కొత్త జగన్మోహన్ రెడ్డి సరిగ్గా ఊరు పేరు పలకడం రాదు పట్టుకుని ఎక్కడైనా సరే ఇతర దేశాలకు వెళ్ళి ఎక్కడికో వెళ్ళాడు కదా లండన్ ఎక్కడికో పెట్టుబడుల కోసం అక్కడ ఒక క్వశ్చన్ అడిగితే ఇట్స్ వెరీ లెంత్ క్వశ్చన్ అని చెప్పి అని అడిగాడు ఇంగ్లీష్ అర్థం కాదు హిందీ అర్థం కాదు సరిగా తెలుగు రాదు ఐదేళ్ల కాలంలో ఎప్పుడు కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టిన పాపాన పాల ఏ ఎందుకు మాట్లాడవు నువ్వు నువ్వు రాజకీయ విశ్లేషకుడు కదా మాట్లాడు ఈ ఐదేళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి ఎందుకు ప్రెస్ మీట్ పెట్టలేదు ఎందుకు ప్రజలకు సమాధానం చెప్పలేదు ఎందుకు మీడియా ప్రతినిధులు అడిగే ప్రశ్నలకు సమాధానం ఎందుకు చెప్పలేదు దానిపైన ఒక విశ్లేషణ చెయ్యి నువ్వు ఏం మాట్లాడడానికి ఏం పోయే కలమా రోగం నీకేమైనా దేశ చరిత్రలో ఎక్కడా లేదు దేశ చరిత్రలో ఒక ముఖ్యమంత్రి ఐదేళ్ల కాలం పాటు ఒక్క ప్రెస్ మీట్ కూడా పెట్టలేదురా అనే చరిత్ర ఎవరి పేరు మీద లేదు ఒక్క జగన్మోహన్ రెడ్డి పేరు మీద మాత్రం ఉంది పెట్టినా ప్రెస్ మీటు ప్రెస్ మీట్ పెట్టి మీడియా ప్రతినిధులు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పగలడా చెప్పాడా దాని గురించి ఎందుకు మాట్లాడవా నువ్వు పప్ప ఇక్కడ ఎవడ అమాయకుడు జగన్మోహన్ రెడ్డి ఎరిపప్పా లెక్కేస్తాయి కనుక మీడియా ప్రతినిధి అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేకనే ఈ ఐదేళ్ల కాలం పాటు ఎప్పుడు కూడా ప్రెస్ మీట్ పెట్టలేదు అది వాస్తవం అది మాట్లాడగలడా ఒక స్క్రిప్ట్ లేకపోతే జగన్మోహన్ రెడ్డి మాట్లాడగలుగుతాడా మీలాంట వాళ్ళు వచ్చి మీలాంట వాళ్ళు అందరూ వచ్చి ఇక్కడ మాకు ఓపెన్యాసాలు ఇవ్వాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడాలా మొదల మాటలు అన్నీ మొదల మాటలే పైగా పనికి మళ్ళీ నవ్వు అది విశ్లేషణ అర్థం కాదు ఇంకోటి అర్థం కాదు ఉన్న గౌరవాన్ని పోగొట్టుకోవద్దు వద్దు ఇచ్చిన కాడి గౌరవం ఇచ్చాం ఏదో అనుకున్నాం కానీ నేను ముందే చెప్పా మా నాయకుల్ని గౌరవించినంత వరకే మీకు గౌరవం అది నువ్వు ఎప్పుడైతే తోళ్ళ నాడేవో వ్యక్తిగత పరిచయాలు ఎన్ని ఉన్నా సరే అవన్నీ పక్కకు పోతాయి నువ్వైనా ఒకటే ఎవడైనా ఒకటే ఆ విషయంలో మాత్రం చాలా ఖచ్చితంగా ఉంటాం మేము ఉన్న వాస్తవాలు చెప్పడం మనసు ఎందుకు పనికిమాల మాటలు ఎందుకు పనికి మాల డైలాగులు అంటున్నా ఎందుకు ఉన్న విలువ పోగొట్టుకుంటావు అని అడుగుతున్నాను నేను నేను అడిగేది అది పనికిమాల విశ్లేషణ మానే అది నీకు మంచిది అది ఒక పేరు సంపాదించుకున్నావు ఒక స్టేజ్ ఒక దాకా వచ్చేవు నువ్వు ఇలాంటి లేఖ విశ్లేషణ పనికిమాల విశ్లేషణ చేస్తే నీ పరువే అది నీకు మంచిది కదా బాగా గుర్తుపెట్టుకుని మాట్లాడే కదా మాట్లాడేటప్పుడు ప్రతి ఒక్కరికి ఇది ఒక అలవాటు అయిపోయిందా మీ వల్ల సమాజానికి ఉపయోగం లేదు రాష్ట్రానికి ఉపయోగం లేదు పట్టుమని ప్రజలకి పది పది విషయాలు మంచి విషయాలు మీరు చెప్పలేరు మన పనికి మన విశ్లేషణ అంతా కూడా తెలుగుదేశం పార్టీ పని చేయాలి పవన్ కళ్యాణ్ గారు ఉద్దేశించి చేయాలి ఆ విశ్లేషణ వల్ల ఎవరికి ఉపయోగం ఉండదు వైసీపీ నాయకులు మాట్లాడిందే మీ నోటి వచ్చింది మీరు మాట్లాడిందే వైసీపీ నాయకులు మాట్లాడతారు మీకు వైసీపీ నాయకులకి వైసీపీ కార్యకర్తలకి పేటిఎం బ్యాచ్కి ఏం కనబడట్లా నాకు అనవసరమైన ప్రస్తావన తిస్తే ఖచ్చితంగా మేము కూడా మాట్లాడసం ఎన్నో గౌరవిచ్చి గౌరవిచ్చాను నిలబెట్టుకొని బాగా మీరు అది నిలబెట్టుకున్నంతవరకు ఏదైనా సరే లేదంటే మేము మీరు ఎలా మాట్లాడతారో మేము కూడా అలాగే మాట్లాడతాం అది బాగా గుర్తుపెట్టుకోండి